ఇదే మన tirupati jammu Tawi Humsafar Express. Tirupati నుంచి వైష్ణోదేవి కాట్రాకి వెళ్ళాలనుకునే వాళ్ళకి ఇది one of the best train. Humsafar ట్రైన్లు ప్రీమియం కేటగిరీ ట్రైన్స్ కిందకైతే వస్తాయి. మనోడు కంప్లీట్గా థర్డ్ ఏసీ కోచ్ల్లో మాత్రమే ఉంటాడు. అండ్ మనోడికి స్టాపులు కూడా చాలా తక్కువే. తిరుపతి నుంచి జమ్మూ తావికి అప్రాక్సిమేట్గా 3000 కిలోమీటర్స్ ఉంటాయి. దానికి గాను జస్ట్ 12 స్టాప్స్ మాత్రమే ఉన్నాయి. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 22705. ఇది ఒక weekly express. Every Tuesday night 9:10కి తిరుపతిలో స్టార్ట్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ 8:40కి సికింద్రాబాద్ చేరుకుంటుంది. అండ్ థర్స్డే ఈవినింగ్ 6కి అయితే jammu Tawi చేరుకుంటుంది. ఇక ఫీచర్స్ విషయానికి వస్తే వందే భారత్ లాగా ఆటోమేటిక్ డోర్స్ ఉంటాయి. ఎంట్రన్స్ దగ్గర సీసీ కెమెరాస్ ఉంటాయి. అలాగే coffee, tea, milk vending machines కూడా ఉంటాయి. అండ్ అలాగే మనం ఫుడ్ని వేడి చేసుకోవాలనుకుంటే ఓవెన్స్ కూడా ఉంటాయి. మరి రేట్ విషయానికి వస్తే మామూలు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ ట్రైన్ల కంటే ఒక 20 to 30% ఎక్స్ట్రానే ఉంటాయి దీంట్లో రేట్లు. హంసఫర్ ట్రైన్లని 2019లో స్టార్ట్ చేశారు. అందులో భాగంగానే మన తిరుపతికి 2 ట్రైన్లు అయితే ఇచ్చారు. ఒకటి tirupati jammu Tawi Humsafar అయితే ఇంకొకటి tirupati హౌరా హంసఫర్. tirupati హౌరా హంసఫర్ ఎక్స్ప్రెస్ని కూడా తొందరలోనే వీడియో చేస్తాను. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.